ఏపీలో వైసీపీకి దెబ్బ మీద దెబ్బ తగులుతుంది. ఆ పార్టీ నేతలు అధిష్టానానికి షాకుల మీద షాకులు ఇస్తున్నారు. మొన్న జగన్ సొంత బంధువు బాలినేని వైసీపీకి రాజీనామా చేయగా తాజాగా జగ్గయ్యపేట మాజీ ఎమ్మెల్యే సామినేని ఉదయభాను రాజీనామా చేశారు. రేపు నియోజకవర్గ కార్యకర్తలతో భేటీ కానున్నారు. ఈ నెల ఇరవై రెండున జనసేనలో చేరుతున్నట్లు ప్రచారం జరుగుతుంది. ఇప్పటికే పలువురు జిల్లా అధ్యక్షులు, మాజీ ఎమ్మెల్యేలు పార్టీకి గుడ్ బై చెప్పారు. వారం క్రితం ఇద్దరు రాజ్యసభ సభ్యులు పార్టీకి రాజీనామా చేశారు. వైసీపీకి రాజీనామా చేసేందుకు పలువురు సీనియర్లు, కీలక నేతలున్నట్లు తెలుస్తుంది. గుంటూరు, కృష్ణా, ప్రకాశం, నెల్లూరు జిల్లా నుంచి పలువురు నేతలు వైసీపీకి రాజీనామా చేసి కూటమిలో చేరేందుకు సిద్ధంగా ఉన్నట్లు ప్రచారం జరుగుతుంది.